చైనా తన నేవీ బలాన్ని రోజు రోజుకి పెంచుకుంటుంది సాగర గర్భంలో. అందుకే ఇప్పుడు మనం కూడా దానికి చెక్ పెట్టే విధంగా బలమైనటువంటి నేవీని అలాగే బలమైనటువంటి వ్యవస్థగా తీర్చిదిద్దడానికి ఇప్పుడు లక్ష కోట్ల రూపాయలతో ఒక రెండు ప్రాజెక్టులు అయితే చేపట్టబోతుంది కేంద్ర ప్రభుత్వం. దానికోసం ముంబైలో ఉన్నటువంటి మగ్జావ్ డాక్ లిమిటెడ్తో ఒప్పందం చేసుకుంది. దీనికి ఫ్రాన్స్ సాంకేతికత కూడా అవసరం ఉంటుంది. ఫ్రాన్స్ అలాగే మగ్జావ్ డాక్ లిమిటెడ్ మన భారత సాంకేతికత మూడు కలిసి సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. మొదటేమొచ్చేసి స్కార్పిన్ జలాంతర్గాములు, స్కార్పిన్ తరగతి జలాంతర్గాములు రెండు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలతో ఈ ఒప్పందం అయితే జరిగింది. అలాగే ఆరు ఎలక్ట్రిక్ స్టెల్త్ సబ్మెరైన్ల కోసం అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే కేటాయించారు. ఇది వచ్చే సంవత్సరం నుంచి ఈ పని అయితే మొదలవుతుంది. ఇప్పటికే దీని గురించి రక్షణ శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలోనే దీని గురించి సమీకరణలు మొదలయ్యాయి. కాకపోతే సాంకేతికత విషయంలో రాజీ పడకుండా ఇప్పటి వరకు రావాల్సి వచ్చింది. ఇప్పుడు ఇవి గనక మన నేవికీ దళంకి వస్తే అది చైనాకి ఏ విధంగా అయినా సరే మనం చెక్ పెట్టొచ్చు. అంటే ఆర్థిక సంబంధాలు అవి ఎలాగో కొనసాగుతాయి. యుద్ధం వచ్చేసరికి అటు చైనా అయినా సరే ఇటు పాకిస్తాన్ అయినా సరే ఎప్పుడు ఒకటే. ఎప్పటికైనా సరే మనం జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయంలో కూడా తగ్గకూడదు. ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. అమెరికా మనకు సపోర్ట్ చేసినట్టే ఉంది, కానీ ఇప్పుడు సుంకాలతో విరుచుకుపడింది కదా. కానీ రేపు యుద్ధం వచ్చేసరికి పాకిస్తాన్ అవన్నీ ఒకటే అయిపోతాయి. లేదనుకుంటే చైనా ఇప్పుడు మనతో బాగానే ఉంటుంది, లేదా మనము చైనాతో బాగానే ఉంటాం. కానీ అవసరమయ్యేసరికి మాత్రం యుద్ధం చేయాల్సి వస్తే మాత్రం రణరంగంలో మాత్రం తగ్గకూడదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు పూర్తిగా మారిపోతున్నాయి కాబట్టి అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి మనం.